నాకు పదివేలు వరకు అప్రూవల్ ఇచ్చారు. మనకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. అర్హత కలిగి ఉంటే రెండు లక్షలు వరకు. ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్ డిజిటల్ పద్ధతి ద్వారా ఈ PayMe app ద్వారా మీరు అర్హత కలిగి ఉంటే పదివేలు నుండి రెండు లక్షలు వరకు మీరు ఇన్స్టంట్ లోన్ పొందవచ్చు. ఈ యాప్ ద్వారా మీరు లోన్ తీసుకోవాలని భావించేవారు తప్పకుండా మీరు ఈ వీడియో చూడండి. మన ఒక సబ్స్క్రైబర్ ఈ loan app గురించి ఫుల్ డీటెయిల్స్ రివ్యూ వీడియో చేయమని అడిగారు. మీకు Aadhaar కార్డు, పాన్ కార్డు ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలండి. మీరు ఈ ఇన్స్టంట్ లోన్ పది నిమిషాల్లో మీరు పొందవచ్చు. ఇప్పుడు మన మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. అక్కడ PayMe loan app అని టైప్ చేయండి. మనకు కావాల్సిన ఇన్స్టంట్ loan app వస్తుంది. మీరు చూడవచ్చు ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు. కస్టమర్ రివ్యూస్ ఇంకా కస్టమర్ రేటింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ ఇన్స్టంట్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఈ యాప్ ద్వారా ఇన్స్టంట్ లోన్ ఎలా పొందాలో, ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో, ఏ డాక్యుమెంట్స్ కావాలో, ఇంకా మీరు లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో ఫుల్ డీటెయిల్స్ రివ్యూ ఇప్పుడు ఈ వీడియోలో మీకు లైవ్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ యాప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఈ పేజీలో ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ పేజీలో మన యొక్క పేరు, పాన్ కార్డు నెంబర్, ఇంకా బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్స్టంట్ లోన్ పొందడానికి మనం ఆన్లైన్ పద్ధతి ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పేజీలో మీరు చూడవచ్చు, అర్హత కలిగి ఉంటే రెండు లక్షలు వరకు మీరు ఇన్స్టంట్ లోన్ పొందవచ్చు. ఇప్పుడు మనకు కనిపించే అప్లై now option మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ పేజీలో మన యొక్క బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ ఇంకా ప్రొఫెషనల్ డీటెయిల్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ లోన్ మీరు పొందాలంటే మీకు ఎలాంటి అర్హత కావాలో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మనకు కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి పాన్ కార్డు ఇంకా ఆధార్ కార్డుకు మీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇంకా మీరు ఏదైనా బ్యాంకులో సేవింగ్స్ ఖాతా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ కలిగి ఉండాలి. ఇంకా మీకు నెలవారీ ఆదాయం వచ్చేసి పదిహేను వేలు నుండి కలిగి ఉండాలి. ఇంకా మీ యొక్క వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువగా ఉండాలి. ఈ లోన్ సర్వీస్ శాలరీ ఉన్న వ్యక్తులకు, ఇంకా చిన్న వ్యాపార యజమానులకు మరియు సెల్ఫ్ ఎంప్లాయిడ్ నిపుణులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇంకా మీ యొక్క పాన్ కార్డు సిబిల్ స్కోర్ ఆరు వందల యాభై నుంచి తొమ్మిది వందలు లోపు కలిగి ఉంటే మీరు ఈ ఇన్స్టంట్ లోన్కు అర్హులే. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూడవచ్చు, నాకు పదివేలు వరకు అప్రూవల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ యాప్లో ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒకవేళ మనం ఈ లోన్ తీసుకుంటే నెలవారీ తిరిగి చెల్లించడానికి మూడు నుంచి పన్నెండు నెలలు వరకు ఈఎంఐ మనం కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఒకవేళ మనం పదివేలు రూపాయల వరకు లోన్ తీసుకుంటే మనకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. ఇంకా ప్రాసెసింగ్ ఫీజు ఇంకా జీఎస్టీ వచ్చేసి ఒక వెయ్యి నూట ఎనభై రూపాయల వరకు ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి వార్షికం ముప్పై శాతం వరకు ఉంటుంది. అంటే రెండు పాయింట్ ఐదు శాతం వరకు ఉంటుంది. మీరు ఒకవేళ లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు బ్యాంకు ద్వారా ప్రతి నెల ఆటోడెబిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా మనం యూపీఐ ద్వారా ఇంకా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా రీపేమెంట్ చేయొచ్చు. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టం. ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే ఎమర్జెన్సీలో మాత్రమే తీసుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ ఎంటర్ చేయండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే మీరు కస్టమర్ కేర్తో కూడా సంప్రదించవచ్చు. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.